గోదావరి జలాలు వెంటనే, రైతుల ఐక్యత, రైతు లేనిదే కాలువకు వెంటనే, కాళేశ్వరం రివర్స్ పంపింగ్ వెంటనే, కాళేశ్వరం రివర్స్ నీటిని వెంటనే.
అరే పూట
సార్, ఎమ్మెల్యే చేస్తే ప్రభుత్వానికి చేసినట్టే కదా సార్. మళ్ళీ కలెక్టర్ ఎమ్మెల్యే గారికి చేస్తే ప్రభుత్వానికి చేసినట్టే. ఎమ్మెల్యే గారు మంత్రికి మాట్లాడతారు, మంత్రి ద్వారా అక్కడ అక్కడ వాటర్ లేకుండా మేము చేస్తే మన వాటర్
శాంతియుతంగా
శాంతియుతంగా మేము చేస్తున్నాం.
శాంతియుతంగా పక్కన కూర్చోండి. పక్కన కూర్చుని వాళ్ళు వస్తారు, ఎవరు రారు కదా. శాంతియుతంగా ప్రభుత్వాన్ని కూడా విమర్శిస్తారు. ఒక్కరు సార్, ప్రభుత్వాన్ని కూడా విమర్శిస్తారు. మేము ఒకటి ప్రభుత్వాన్ని కూడా ఇంత నేను చేయకుండా ప్రభుత్వాన్ని కూడా పల్లెత్తి మాట్లాడట్లేదు.
నేను ఒక్కటే చెప్తున్నా,
మాట్లాడుతున్నాం ఎక్కడ సార్, మేము ప్రభుత్వాన్ని కూడా పల్లెత్తి మాట్లాడట్లేదు. ఎందుకంటే రైతు కావాల్సిన వాటర్ వాటర్ అడుగుతున్నాం అంతే తప్ప మేము ఇంత పెద్ద ఏది అడుగుతలేదు.
పక్కన కూర్చుంటే మీరు కూడా వెళ్ళిపోతారు, రోడ్ రారు.
సార్, మేము
ఎమ్మెల్యే గారు హామీ ఇస్తున్నారు కదా, సరిపోతుంది.
జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అడగడం జరుగుతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించడం జరుగుతుంది. కానీ ఈ రోజుకి ఈ రోజు కన్నెపల్లి పంప్ హౌస్ ఏదైతే ఉన్నదో ఐదు నిమిషాల లోపల మోటార్లు చాలు చేసి రైతాంగానికి నీళ్ళు ఇచ్చే ఇలా ఎంతో అక్కడ వీలుంది. ఇలా కొంతమంది రైతులు ప్రతినిత్యం కూడా అక్కడికి కాళేశ్వరం పోతుండ్రు. లక్షల క్యూసిక్ నీళ్లు లక్షల క్యూసిక్ నీళ్లు సముద్రం పాలవుతున్నాయి.
ప్రస్తుతం ధర్నాకి సంబంధించి ఈరోజు జరిగిన తీరు చెప్పండి. అసలు ఏం అడుగుతున్నారు, ఏం కోరుతున్నారు?
ఇలా వేల ఎకరాల భూమి వరదకాలం మీద ఆధారపడి ఉంది. కానీ ఇలా వరదకాలం చుక్క నీరు లేదు. కానీ వరదాకాలం నీళ్ళు ఇచ్చే ఛాన్స్ ఉంది. ఏదైతే కన్నెపల్లి పంపు ఉందో, కన్నెపల్లి పంపులు మోటార్లు చార్జ్ చేసినట్టయితే ఇరవై నాలుగు గంటల్లో ఇక్కడికి నీళ్ళు వస్తాయి. ఏదైతే దాదాపు పదో పదిహేను టీఎంసీలు ఎల్లంపల్లి ఉన్నాయి. ఎల్లంపల్లి నుంచి స్టార్ట్ చేస్తే డైరెక్ట్ వరదాకాలంలోకి వస్తాయి. కాబట్టి ఆ ఛాన్స్ ఉండి కూడా ప్రభుత్వం ఇస్తలేదు, మొండి వైఖరి చేస్తుంది. ఎందుకంటే రైతాంగాన్ని పట్టించుకుంటలేదు. కానీ కక్ష కానీ కోపం ఉంటే కేసీఆర్ ఉంటే కేసీఆర్ మీద కోపం చూపించు. కానీ రైతులు ఏ పాపం చేసిండ్రు? ఇలా రైతుల పంట పొలాలు ఎండిపోతున్నాయి. వేల కోట్ల రూపాయలు వేల రూపాయలు వాళ్ళు దున్నుడు కావచ్చు, నాట్లకు కావచ్చు, మందులకు కావచ్చు, ఎన్నో ఖర్చు పెట్టుకున్నారు. ఇవాళ వందల ఎకరాలు ఇవాళ ఎండిపోతుంది. రైతాంగాన్ని చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. ఇలా పెట్టుబడి పెట్టి ఇవాళ మనం ఎండగొట్టుకుంది, నీళ్లు లేక కాదు, నీళ్లుండి ఎండిపోతుంది. కాబట్టి ఈరోజు ఎంఆర్ఓ గారు కావచ్చు, ఆర్డీఓ గారు కావచ్చు, మాకు ఇరవై నాలుగో తారీఖు వరకు నీళ్ళు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఒకవేళ ఇరవై నాలుగో తారీఖు వరకు నీళ్ళు ఇవ్వనట్టయితే మళ్ళీ ఇరవై ఐదవ తారీఖు నాడు పెద్ద ఎత్తున ప్రతి గ్రామం నుంచి కూడా తరిగ తరలిచ్చి ఇలా అంత పెద్ద పెద్ద మొత్తంలో ధర్నా చేసిన రైతులు కూడా సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం మొండి వైఖరి విధినా విడి ఇలా రైతాంగాన్ని ఆదుకోవాలా, రైతుకు నీరు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని కూడా కోరడం జరుగుతుంది. ఎందుకంటే పెద్ద మనసు చేసుకొని రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి మళ్ళీ మళ్ళీ కోరడం జరుగుతుంది.
kathalapur మండలంలో మా వరద నీళ్లు కాల్వ వాటర్ కావాలని మేము kathalapur మండలంలో రైతులందరం కలిసి ధర్నా చేయడం జరుగుతుంది. రివాల్స్ పంపు తొందరగా చాలు చేయాలని మేము కోరుకుంటున్నాము. ఈ ప్రభుత్వంని, ఏ ప్రభుత్వమైనా సరే మాకు మాకు రైతులని కాపాడే ప్రభుత్వం కావాలా అని కోరుకుంటున్నాము. కొన్ని కొన్ని నాలుగు కిలోమీటర్ల దూరం నుంచి మేము లైన్ వేసుకున్నాం. మాకు వాటర్ కావాలి. రివర్స్ పంప్ కానీ ఎక్కడికెళ్ళా కాళేశ్వరం నుంచి ఏడికెళ్ళన్నా మాకు రావాలి వాటర్ అని కోరుకుంటున్నాం. ఏ ప్రభుత్వమైనా సరే ఉన్న ప్రభుత్వం ఎట్లా వాటర్ ఇచ్చిందో ఆ రకంగా వాటర్ ఇస్తే మాకు ప్రభుత్వం ఏ ప్రభుత్వమైనా ఒకటే. ఉన్న ప్రభుత్వం ఎట్టిచ్చిందో పాత ప్రభుత్వం లెక్క ఈ ప్రభుత్వం ఇవ్వాలని కోరుకుంటున్నాను. నేను మన్నేగూడెం, మాది మేడిపల్లి మండలం, ఉమ్మడి భీమారం మండలం మన్నెగూడెం గ్రామానికి చెందిన రైతులం వచ్చినాం. వాస్తవానికి మాకు వాటర్ కావాలని కోరుకుంటున్నాం. దయచేసి ఏ రకంగానూ ఇవ్వకపోతే మేము రైతులము, వాస్తవానికి అన్ని ఎండిపోయినాయి. దయచేసి ఇవ్వాలని కోరుకుంటున్నాం. అన్ని ఎండిపోయినాయి.
మన kathalapur మండల్, మేడిపల్లి మండల్, భీమారం మండల్ మూడు మండలాల ప్రజలు ఈరోజు kathalapurలో మన వరద కాలువలకు నీళ్లు ఇవ్వడం లేదని మన రైతులందరం వచ్చి కూడా ఈరోజు ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. ఎందుకంటే వరద కాలువ అనేది మూడు వందల అరవై రోజులు కూడా నీళ్లు ఉండాలని చెప్పి ఆ రోజు ఆ రోజు మన గత ప్రభుత్వం చెప్పడం జరిగింది. అన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టిండ్రంటే ఆ లక్షల కోట్లు మా ప్రజలై, ఎవరిని సొత్తు కాదు అది, మా ప్రజల సొత్తు అది. ఏ గవర్నమెంట్ పెట్టినా మా ప్రజల సొత్తు. కాబట్టి గవర్నమెంట్ ఏదున్నా పర్వాలేదు, కానీ మా రైతులకు నీళ్లు ఇచ్చేటోడు కావాలి. కానీ ఆడ నీళ్లు బంద్ పెట్టేటోడు కావాలన్నా? నీళ్లు బంద్ పెడితే నువ్వు ఇప్పటికైనా నువ్వు మీరు బంద్ కానీ పెంచ, మేము ఇప్పుడే పోయి నీళ్లు చాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం, మాకు ఒక పర్మిషన్ ఇప్పివ్వండి నీళ్లు ఇవ్వడానికి. ఇరవై నాలుగు గంటల వరద కాలువ నింపకపోతే మా పేరు మమ్మల్ని కాదు, మమ్మల్ని బతకనీయకూడదు మీరు రైతులు. మెడిగడ్డకు మొన్న పోయినాం మేము, మొన్న పోయి చూస్తే నీళ్లు ఉన్నాయి. అక్కడ చిన్న ఒక రెండించుల మంది, ఒక పిల్ల రెండించుల మందమే కుంగింది కొద్దిగా. ఆ రెండించుల మందం గుంగితే ఆ షటర్ మొత్తం లావట్టుకొని అమ్ముకున్నారు. షటర్ అంటే అమ్ముకున్నారు వాళ్ళు, ఒక షటర్ లేదు. అంటే మొత్తం షటర్లు ఉన్నాయి కానీ ఒక షటర్ లేదు. ఆ ప్రాబ్లం పంతొమ్మిదో నెంబరు షటర్
ఇప్పుడు మీ ఇప్పుడు మీ డిమాండ్ ఏంటి? ఇప్పుడు మీ డిమాండ్ ఏంటి?
డిమాండ్. వరద కాలువకు కాళేశ్వరం నుంచి ఖచ్చితంగా నీళ్లు ఇచ్చేంత వరకు కూడా ఈ ధర్నా లాగై రైతులు చనిపోతా ఉన్నారు. కొంతమంది ఖర్చులకు తట్టుకోలేక మోటార్లు గాలిపోయి చాలా మంది ఇప్పటికే కొంతమంది ఉన్నారు. చావడానికి కూడా మేము అందరం రెడీ ఉన్నాం. నాది కూడా ఒక పది ఎకరాలు ఎండిపోతుంది. మరి ఏం చేయాలా? ఒక ఐదు లక్షలు ఖర్చు పెట్టుకొని పైప్ లైన్ వేసుకున్నాం. ఇవాళ అది పైప్ లైన్ వలిగితే మేము వేసుకుంటున్నాం వెంటనే. ఇది కూడా అంతే కదా. గవర్నమెంట్ మేము ఒక ఐదు లక్షలు పెట్టినాం కావచ్చు, గవర్నమెంట్ కొన్ని లక్షల కోట్లు పెట్టింది. లక్షల కోట్లు ఎవరి? మా ప్రజలే కదా. ఎవరు పెట్టినా మా ప్రజలే. మరి ఇప్పుడు కూడా నువ్వు ఇంకా నాలుగు కోట్లు ఇంకా ఎన్ని పెడతావు పెట్టు, కానీ ప్రజలకు నీళ్ళు ఇవ్వాలి.
సార్.
ఈరోజు వరద కాలువ బాధిత రైతుల సంఘం అని రైతుల తరఫున kathalapur మండల కేంద్రంలో ధర్నా నిర్వహించడం జరిగింది. వరద కాలువలో నీళ్లు పూర్తిగా అడుగంటిపోయినాయి. ఈ వరద కాలువలో నీళ్లు వెంటనే నింపాలని చెప్పి ఈరోజు ధర్నా నిర్వహించడం జరిగింది. గత ఆ, నెల రోజుల కిందటనే మేము వరద కాలువ నుంచి లైన్ వేసుకోవడం జరిగింది. ఏడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని వరద కాలువలో మూడు వందల అరవై రోజులు సజీవంగా నీళ్లు ఉంటాయని చెప్పితే నమ్మి ఆ, క- లైన్ వేసుకోవడం జరిగింది ఏడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి. అట్లనే ల- లక్ష యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టి ఏడున్నర ఎకరాల పొలం వేయడం జరిగింది. ఇప్పుడు ఆ ఉన్న పైసలు వేయనే పైప్ లైన్కు ఈ పొలం ఎండిపోతుంది. కావున రేవంత్ రెడ్డి గారు దయచేసి మా రైతుల పక్షాన్ని ఆలోచించి మీ పట్ పంతాలు పట్టింపులన్నీ ఆ, బంద్ బంద్ చేసి రైతుల పక్షాన్ని ఆలోచించి మీరు వరద కాలు మన కాళేశ్వరం మోటార్ లాంచ్ చేస్తారా, లేకపోతే పోచంపాడు చెరువు నుంచి తెస్తారా, లేకపోతే మా మిడ్ మానేరు నుంచి తెస్తారా, అప్పర్ మా ఏం చేస్తారో తెలియదు కానీ రైతులకు వరద కాలువలో నీళ్లు నింపుర్రి. దయచేసి మన ప్రాంత ఎమ్మెల్యే విప్పు గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, రైతుల పక్షాన కొంచెం ఆలోచించుర్రి. ఈరోజు రెండు గంటలు మేము ఎండలో కూర్చుంటే రైతుల దగ్గరకు కూడా రాలేదు మీరు. కనీసం మా బాధను పట్టించుకొని మా ప్రాబ్లం సాల్వ్ చేయరు అని చెప్పి వేడుకుంటున్నాము. మేము రైతులు రైతులంటే చిన్న చూపు చూస్తుంది గవర్నమెంట్. రైతుల పక్షాన ఈ మాకు ఆర్డీఓ గారు హామీ ఇవ్వడం జరిగింది, ఇరవై నాలుగు తారీఖు లోపల నీళ్లు ఇస్తామని చెప్పి. ఒకవేళ ఇరవై నాలుగు తారీఖు లోపు రాని పక్షంలో kathalapur Medipalli మండల రైతులు కలిసి కోరుట్లలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించడానికి ప్లాన్ చేస్తున్నాము. కావున ఆలోచించి మీరు నీళ్లు వెంటనే విడుదల చేయవలసిందిగా కోరుకుంటున్నాము.